నమస్కారం. ఈ వీడియో సింహరాశి పాపకర్తరి యోగంలో ఉంది. మీనరాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో జనవరి 27 వరకు సింహరాశి కుజునికి కేతుకి మధ్యన పాపకర్తరి యోగంలో ఉంది. సో ఇది మీనరాశి నుంచి ఆరవ స్థానం. ఆరవ స్థానం అనేసరికి శత్రు రోగ రుణస్థానం. సో మీనరాశి వారికి సడన్గా శత్రువుల వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అన్నెసరీ శత్రుత్వాలు పెరిగే అవకాశం ఉంటుంది మాట తీరు వల్ల. తర్వాత రుణాలు తీర్చివేయటానికి తొందరగా ఒత్తిడి ఎక్కువ అవుతుంది. యాక్చువల్గా తొందరగా తీర్చమని ఒత్తిడి ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. తర్వాత ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా డాక్టర్ సలహా సంప్రదించి మంచిగా మందులు తీసుకోవటం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఇంకా అయిపోయాయన్న కోర్టు కేసులు తిరిగి మళ్ళా తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది.